హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము మామిడిపూడి నుంచి కోవూరుకి వెళ్తున్నాం అనమాట ఆటోలో. మా నార్మల్గా బస్సులో వెళ్దాం అనుకున్నాను, వర్షం పడింది ఆ టైంకి ఆటో ఆటోలో వెళ్తున్నాను అనమాట. ఈరోజు కోవూరుకి ఒక కారణమైంది వెళ్తున్నాను, అది మళ్ళీ చెప్తాను. ప్రజెంట్ అయితే కోవూరుకి వచ్చేసామన్నమాట. చూసారు కదా, వన్ అవర్ టైం పడుతుంది అనమాట. మా ఇంటికి వచ్చేసాము. మను అయితే మను అమ్మ కూర్చొని లోపల ఇడ్లీ పెడుతుంది అమ్మ మనుకి, ఆ ఇడ్లీ తింటుంది. హాయ్ గాయ్స్, నేను చెప్తా అని చెప్పాను కదా, మా అమ్మమ్మ చనిపోయింది అనమాట ట్వంటీ త్రీన అనమాట. ఇప్పుడు రేపు కర్మంత్రాలు ఎయిత్ అనమాట, ఆగస్ట్ ఎయిత్ కర్మంత్రాలు. చాలా మంచి రోజు, గురువారం. కాబట్టి నేను అంటే మనవరాలు కలిసి అందరం ముందు రోజు ఆకు వేసే పద్ధతి ఉంటుందన్నమాట. ఆ పద్ధతి వేయడానికి ముందు రోజే వచ్చాము. ఇక్కడ ఆడంతా రెడీ చేస్తున్నారు. ప్రజెంట్ షామియాలు అవన్నీ రెడీ చేస్తున్నారు అనమాట. షామియాలు అన్నీ వేశారు. ఈ వీడియో చేయాల్సిన అవసరం ఉందా అని మీరు అడగొచ్చు, దానికి కూడా ఈ వీడియోలోనే సమాధానం చెప్పున్నాను అనమాట. అది కూడా చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. అందరూ వచ్చినారు చుట్టా చుట్టాలంటే మా సొంత బంధువులు అనమాట, చాలా దగ్గర బంధువులు అందరూ వచ్చున్నారు. మా అమ్మమ్మ అంటే అందరికీ చాలా ఇష్టం అనమాట. మా అమ్మమ్మ ఎంతో చేసింది అందరికీ, అందరికీ మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. ఇక్కడ అందరు నవ్వుతున్నారేంటి, ఇట్లాంటి దగ్గర ఇట్లా ఉంటున్నారేంటి, ఇవన్నీ మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు మనం మేము నవ్వుతూ ఉండాలనే మా అమ్మమ్మ కోరుకుంటుంది కాబట్టి మేము అలాగే ఉన్నాం. అమ్మమ్మ జేజి మను మను జేజికి దండం పెట్టుకో, జేజి దండం పెట్టుకో.
మంచి మంచి సార్ నాగాడి నేను ఐటీలో ఉన్నా.
దో దో హీరోయిన్, మా హీరోయిన్ మా మమ్మీది. హాయ్ మా, ఫోటో బాగుంది. ఎట్టయితే ఏమి లాస్ట్కి ఈ ఫోటోనే బెటర్ కదా. కుర్చీ
ఆడుండేది వేరేనా?
ఆడుండేది వేరు.
కవర్ వల్ల ఏదో సారలు సారలుగా టైట్గా పెట్టి లాగినట్టున్నారు. సారలు సారలుగా చారలు చారలుగా.
కవరు రేపు తీద్దామని చెప్పి మేము చనిపోయిన రోజు అనమాట. అలా మొలకలు వేసామన్నమాట. అలా గడ్డిలాగా వచ్చింది అది, ఆ వాటర్ అట్లా పెట్టాము మేము. ఈరోజు మేము ఈరోజు ఆకు వేస్తున్నాం కదా, దానికి కావాల్సిన సామాన్ని తెచ్చుకున్నట. మా అమ్మమ్మ వచ్చి ఎంత నీట్గా పెట్టుకుంటుంది అంతా, భలే చూసుకునేదంతా. ఈ ఇల్లు మాకు
ఏంటక్క మాట్లాడతావా? రాకపోతే రాకపోతే ఎంత ఎంత ఏడంతా ఏమైందా మేమా?
ఈ ఇల్లు ఇట్టుండదు అనేది ఒక బాధ నాకు. మళ్ళీ అమ్మ నీట్గా పెట్టుకుంటుంది.
నువ్వే ఉండేది అమ్మ స్థానం నీదే, ఇంకెవరు ఉన్నారు? ఎవరు లేరు.
మనం ఏడ వచ్చే పెట్టుకో నీ దగ్గర. ఈ చిన్నక్కకు పో
ముదకం తొట్లో ఉండదు ముదకం.
వస్తాయి నాకు కొంచెం.
మమ్మీని చూపించలేదు అసలుగా, అందరిని చూపిస్తున్నాను.
ఏమ్మా
ఆమె మా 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 హీరోయిన్ అనమాట ఈమె.
మా ఆయన మొహం పగిలిపోద్ది నీకు పెద్ద నైట్లు తీస్తుంది పిల్ల పరి మొహం.
దానికి త్రిబుల్ త్రిబుల్ కొట్టుంటుంది మా అమ్మ, వన్ పర్సెంట్ అంట.
పన్నెండు గంటలు తినేసిన తర్వాత.
ఏమన్నామ్మా మళ్ళీ చెప్పు.
కానీ ఏగుతున్నాం కానీ ఎక్కువ
కొట్ట కొట్టడం తక్కువ, మా అమ్మ కొట్టినట్టు ఎవరు కొట్టరు.
కోపం వస్తుంది.
ఆ పొన్నీరులో నుంచి ఇక్కడ కనిపించేస్తుంది.
కొట్టా అటు కొట్టేస్తా.
మా అన్నే సాక్ష్యం, నన్ను ఎట్ట కొట్టింది నాన్నకి విష్ణు సాక్ష్యం.
కొట్టే అంటే బాగా తిట్టడం ఆలోచించి మాట్లాడాల.
సర్లే మమ్మీ
thanks చెప్పు.
Thank చెప్పు,
thanks చెప్పు.
చెప్పు.
అయ్యి కాదు thanks.
Thank you చెప్పు.
ఆ బొరుగులు ముద్దలు పెదమ్మా, నువ్వు చాక్లెట్ పెదమ్మని పెట్టు, ఓకేనా?
ఇప్పుడు దాన్ని తీసిరు, నన్ను అడగబాకు నువ్వు, అది తీసి మనం మాత్రం పో.
మమ్మీ డబ్బులు తీసుకో దగ్గర.
మన్వి మాన్వి
మనం తీసుకెళ్ళిపోయిందా? సరే వెళ్ళి అక్కకి వెళ్ళు, అక్కకి వెళ్ళి ఇస్తుంది.
నా దగ్గరికి రా ఇస్తా.
ఇక మన ఇద్దరం మన ఇద్దరం ఇదిగో మన ఇద్దరం మన ఇద్దరం ఫోటోలు చూస్తున్నాం.
హాయ్ చెప్పు మనం.
బాయ్ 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 చెప్పమ్మా, బాయ్ చెప్పు. అబ్బా మూతి ఎంత పెట్టింది ఓయమ్మా.
ఆడ చూసి చెప్పొద్దు. మన ఫ్లై కిస్ ఇమ్మా, మన ఫ్లై కిస్.
ఏదే ఏదే
గుడ్ మార్నింగ్ అని చెప్పు.
అన్నీ నేర్చుకున్నావు అమ్మా,
హాయ్ హాయ్ గాయస్, హాయ్ గాయస్ చెప్పు.
హాయ్
అన్నీ నేర్చుకున్నామయ్యా.
మేము ఈ బాక్సులు ఇస్తారు కదా కర్మంత్రాలు రోజు అందరికీ, అలా ఒక one fifty two hundred boxes తెప్పించారనమాట. అంత అవన్నీ వచ్చాయి అప్పటికప్పుడే. ఇవన్నీ మూతలు అవి చూసుకొని మేము కవర్స్లో వేసుకోవడానికి కూర్చున్నారు మా చెల్లెళ్ళు. వాళ్ళు కొన్ని సగం చేశారు. తర్వాత మేము సెకండ్ రౌండ్లో మేము కూర్చొని మేము చేసామన్నమాట. చాలా మూతలు అన్నీ బిగించలేదు వాళ్ళు. తర్వాత వచ్చి మా బాబాయ్ వాళ్ళంతా, మా బాబాయ్ అంతా కష్టపడి ఇవన్నీ వేయించాడు. మార్నింగ్ నుంచి చాలా పని చేశాడనమాట. కొంచెం అప్సెట్ ఉన్నా కానీ బాగా చేశారు మా బాబాయ్ వాళ్ళు. మా బాబాయ్ కంటే మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళ అక్కలాగా బాగా చూసుకుంటారు. మా పెద్దనాన్న, మా బాబాయ్ వచ్చి, రఘు బాబాయ్ నన్ను యూట్యూబ్లో పెట్టొద్దని చెప్తున్నాడు ముందే, నువ్వు పెట్టబాకుతలే నన్ను ఎత్తి యూట్యూబ్లో అని, ఫేస్బుక్లో పెట్టొద్దని నేను యూట్యూబ్లో పెడతలే అని చెప్పాను అనమాట. తర్వాత వచ్చి అమ్మ వాళ్ళు ఆకు అంటే ఫస్ట్ మా మమ్మీ కదా పెద్ద ఆమె, ఆమె ఫస్ట్ నా పూలు పెడుతుంది అనమాట. అంటే డెకరేషన్ లాగా చేస్తుంది అమ్మమ్మకి, అమ్మమ్మ ఫోటోకి. తర్వాత వచ్చి ఆకు వేసి బయట నుంచి తీసుకొచ్చామన్నమాట. అంతా లంచ్ ప్రిపేర్ చేసాము అందరికీ, ఒక థర్టీ మెంబర్స్ దాకా అందరికీ.
ఇప్పుడు వచ్చి బాక్స్లని అన్నీ సంచిలో లెక్కబెట్టి కరెక్ట్గా వేసేస్తున్నాం అనమాట. చూసారు కదా, ఆకైతే వేసేసాము. మా పాయసం చేసుకొచ్చారనమాట. పిన్నమ్మ చేసింది, మా మమ్మీ చేసింది అనమాట. సపరేట్ సపరేట్గా సగ్గుబియ్యం పాయసం, మేము సేమియా పాయసం లాగా చేసాము. ఫ్రూట్స్, స్వీట్స్, మాకు స్వీట్ అంటే ఇష్టం అనమాట తినాలని. కానీ చాలా సంవత్సరాల నుంచి అసలుకి ఏమీ తినేది తినేది లేదనమాట. ఏదో కొంచెం తినేది, మజ్జిగన్నమే తింటా. చాలా కష్టాలు పడింది. ఎందుకు నేను అవన్నీ చెప్పకూడదు, కానీ మామూలు కష్టాలు పడలేదనమాట. ఆమె స్వర్గానికే వెళ్తుంది. ఇప్పటి నుంచి అంత సంతోషంగానే ఉంటుంది అక్కడ. ఇప్పుడు దాకా కొన్ని బాధలు పడినా ఇప్పటి నుంచి అయితే సంతోషంగానే హ్యాపీగా ఉంటుందన్నమాట. అది నా నమ్మకము, ఖచ్చితంగా హ్యాపీగా ఉంటుందని. అందరు చాలా ఏడ్చారు అసలుకి అందరూ. ఎందుకంటే కర్మంత్రాల తర్వాత ఇల్లు విడిచి వెళ్ళిపోతారని చెప్పి ఒక నమ్మకం అనమాట. అందుకని చెప్పి మా మిద్దె అనమాట ఇది. దీంతో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. ఈ చెట్టుకి నేను చిన్నప్పటి నుంచి ఎన్ని జాంకాయలు తిన్నానో, ఎన్ని జాంకాయలు కోసుకొని తిన్నామో. స్కూల్కి వెళ్ళేటప్పుడు మా తాతయ్య అమ్మమ్మ ఇంట్లోనే నేను నేను మా అన్న మా పిన్నమ్మ దగ్గర మా తాతయ్య దగ్గరే మేము తినేసి వెళ్ళేవాళ్ళం అనమాట. ఈ చెట్టు చాలా అనుబంధం ఉంది మాకు. ఈ చెట్టు అంటే మాకు చాలా ఇష్టం.
హాయ్ గైస్, ఈVideoతీయడానికి వచ్చి మెయిన్ రీజన్ ఏంటంటే, అందరూ అనుకోవచ్చు అమ్మమ్మ చనిపోయినప్పుడు వీడియో తీస్తున్నారు ఏంది ఇది అని అనుకుంటారేమో. ముందే చెప్తున్నాను అనమాట. నేను వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఇప్పుడు ఈ వీడియో ఫోన్లో ఉన్నా ఎప్పటికైనా పోతుంది, కానీ ఇవి నా యూట్యూబ్లో ఉంటే అలాగే ఉంటుంది ఎప్పటికీ. అందుకనే తీస్తున్నాను యూట్యూబ్. తిట్టేవాళ్ళు తిట్టుకుంటారు, తిట్టుకున్నా కానీ నేనేం చేయలేను, నేనైతే వీడియో తీస్తానమాట. మనం
తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటారంట. హాయ్ చెప్పు, హాయ్.
బేసిక్గా అందుకే తీస్తున్నాను అనమాట. మా అమ్మమ్మ రేపు కర్మంత్రాలు ఎయిత్ కదా, ఆగస్ట్ ఎయిత్ కర్మంత్రాలు. ఇప్పుడు ఈరోజు వచ్చి మేము అందరం మనవరాలందరం ఆకేస్తున్నాం అనమాట. అందుకని మిద్ది పైకి వచ్చి చెప్తున్నాను, కిందంతా ఏడుస్తున్నారు దొంగలు. ఏ ఎట్రా అట్టెందుకు వచ్చారా అందుకని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. దీని పక్కన చెట్టు ఉంటుంది. వీడియో ఎప్పటికీ నా యూట్యూబ్లో అలాగే ఉంటుందన్నమాట. ఎప్పటికీ మా అమ్మమ్మని మేము ఎప్పుడైనా చూసుకోవాలన్నా, లాస్ట్గా చూసుకోవాలన్నా ఇంకెప్పుడు చూసుకోలేము. లాస్ట్ ఫోటో కూడా నా ఫోన్లోనే ఉంది, చనిపోయే ముందు తీసాను కదా, అప్పుడు కూడా ఒక వన్ మంత్ ముందు లాస్ట్ ఫోటో నేను ఎప్పుడో కొన్నప్పుడు కూడా నా ఫోన్లోనే ఉందన్నమాట. నాతోనే తీసుకుంది లాస్ట్ ఫొటోస్ కూడా. అవన్నీ నేను వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట. చిన్నప్పటి నుంచి అంత ఇష్టం లేదు కానీ మా అమ్మమ్మకి నేనంటే, కానీ ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత నుంచి నాకు తెలిసింది అనమాట అమ్మమ్మకి నేను కూడా ఇష్టం అని. అప్పుడు నాకు తెలియదు, మా అన్నయ్య ఒకటే ఇష్టం అనుకునేదాన్ని.
చాలా బాధ వేస్తుంది. కానీ నాకు ఇప్పుడు ఆమె పడిన బాధలకి చనిపోవడమే బెటర్ అన్నంత స్టేజ్కి వెళ్ళిపోయాను అనమాట. నేను మామూలు బాధలు పడలేదనమాట. వన్ మంత్ నుంచి అది విపరీతంగా పడుతుంది, సెవెన్ మంత్స్ నుంచి పడుతుంది, కానీ వన్ మంత్ నుంచి విపరీతమైన బాధ అనమాట. వాటన్నిటి బదులు ఆమె ప్రశాంతంగా ఉందనే హ్యాపీగా ఉంది నాకు. బాధ ఉంటుంది ఈ ఇంట్లో ఇంకా అమ్మమ్మ ఉండదు అని, అదొక బాధ అంతే. కానీ ఆమె ఆ బాధలు పడేదానికన్నా అదే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. అందరూ ఏడుస్తున్నాను ఎందుకని నే నాకు ఏడుపు ఏడుపు వస్తుంది, కానీ నేను నేను అమ్మమ్మ ఉన్నప్పుడు ఆమె చూసి ఏడ్చిందే చాలా ఎక్కువ అనమాట. చూసి ఇట్లా అయిపోయింది ఏంది అని. చనిపోయిన తర్వాత ఆ బాధలన్నీ వి విముక్తి చెందిందని చెప్పి నాకు కొంచెం హ్యాపీగా ఉంది. ఇంకా చూడమనే బాధ ఎప్పుడు ఉంటుంది అనమాట, దాని గురించి ఏం కాదు. ఈ వీడియో అయితే తీసేదానికి మెయిన్ రీజన్ అదే అనమాట. అమ్మమ్మ ఎప్పటికీ నా యూట్యూబ్ ఛానల్లో అలాగే ఉంటుంది. మాకు ఎప్పుడు కావాలన్నా కానీ కర్మంత్రాలు అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళిపోతారు అని చెప్తారనమాట ఆ ఇంట్లో నుంచి. చూడాలి, ఇదే లాస్ట్ వీడియో అమ్మమ్మ చూ చూడడం, ఇంట్లో ఉండడం. అందుకని వీడియో తీస్తున్నాను, మరి ఏం కాదనమాట.
ఇప్పుడైతే ఆకు పెట్టిన తర్వాత ఫస్ట్ కాకి తినాలన్నమాట. ఫస్ట్ అయితే నీళ్లు చల్లుతారు. నీళ్లు చల్లి అక్కడ బాగా ఆ ప్లేస్ని శుభ్రం చేసి తర్వాత మనం భోజనం పెడతాం అన్నమాట. కాకి తినాలంటే ఫస్ట్ అలా చెయ్యాలి. ఫస్ట్ వాళ్ళు తింటిన తర్వాతే మన తర్వాత వాళ్ళ ఎవరు పెడతారో ఆకు తన కొడుకున్నారు కదా, మా మామ అనమాట. తను తినిన తర్వాత అందరు తినాలన్నమాట. అమ్మమ్మ ఫస్ట్ ఫస్ట్ వచ్చి తింటే అదొక తృప్తి అనమాట. మన మను అసలుకి బాగా ఆడుకుంటుంది. మా మను అంటే మా జ మా అమ్మమ్మకి భలే ఇష్టం అనమాట. మను స్పెల్లింగ్ తిరగడానికి రాదనమాట, ఏదేదో తిప్పి మాట్లాడేది మనునా జానునా అని. మేము క్యాటరింగ్ దగ్గర తెచ్చుకున్నాం అనమాట. సాంబారు, రసము బాగున్నాయి టేస్ట్ అయితే. కానీ పోయినసారి మేము చెప్పామాట, అప్పుడు ఇంకా బాగున్నాయి. దొండకాయ ఫ్రై కాకుండా నార్మల్ దొండకాయ తాలింపులాగా ఆకుకూర పప్పు, ఇది చాలా టేస్ట్గా అనిపించింది అనమాట. సత్య హోటల్, కోవూరు సత్య హోటల్లో తీసుకొచ్చాము మేము ఇది. ఇది మినిమల్ పచ్చడి మాత్రం చాలా నచ్చింది నాకు, బాగుంది. మజ్జిగ కూడా మరీ అంత పలచగా లేకుండా బాగున్నాయి అనమాట. ఈ కర్రీస్ వడ స్వీట్ అనమాట, వడియాలు, వడ స్వీట్ స్వీట్ వచ్చి మేము తెచ్చామన్నమాట.
వడ తింటున్నా, వడ తింటున్నా చూపరా.
మా జాను అయితే రచ్చ చేస్తుంది స్వీట్లు వడలతోటి. మను జాను స్కూల్కి వెళ్ళిందనమాట, ఎగ్జామ్ ఉంది తనకి, అందుకని.
Thank you. ఆడుస్తుంది.
ఇప్పుడు భయపడుతున్నట్టున్నాడు.
బయట రోడ్లు అన్నాడు.
పైప్ లైన్ లాగి పైప్ లైన్ లాగి
ఇక్కడ అందరూ మాట్లాడుకుంటున్నారు.
చిన్నగా పరిగెత్తుకో.
మా మను అయితే ఎట్లా తిరుగుతుందంటే డ్యాన్సులు వేస్తుంది, ఆడుకుంటుంది. జాను స్కూల్కి వెళ్ళింది అనమాట. ఈరోజు మ్యాథ్స్ ఎగ్జామ్ తనకి. మధ్యాహ్నం నుంచి వస్తుంది. తేజ, జాను వీళ్ళు వచ్చి రన్నింగ్ రేస్ ఆడుకుంటున్నారనమాట.
తాత అంట.
అసలు మాకు మాట వినడం లేదు అసలుకి.
మను వాడ అరిగిపోవాలా ఏందే? Stop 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 stop. పో. ఆ క్లిప్ కూడా జారిపోతుంది ఆ పీస్ చెట్లు కింద.
అటుపోయింది, అటుపోయింది.
వెళ్ళిపోయింది అక్క.
వెళ్ళిపోయింది అక్క.
అయ్యో
అయ్యో తెలిపింది. అదిగో అదిగో అట్టెళ్ళింది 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 అక్క అట్టెళ్ళింది. వెళ్ళి లోపలికి వెళ్ళు. అదిగో అదిగో లోపల, అదిగో లోపల.
చెప్తా చెప్తా మను. రే మను ఇటు రానా ఒకసారి.
ఇక్కడైతే అందరూ భోజనాలు పెడుతున్నాము అందరికీ. నేను, సుస్మిత అక్క, స్పందన అక్క లాస్ట్లో అప్పటిదాకా ఉన్నామన్నమాట. మిగతా వాళ్ళందరికీ మే అందరికీ పెట్టామన్నమాట. మేమే కదా పెట్టుకోవాలి ఇంట్లో. ఇంకా అందరూ ఫస్ట్ పెద్దవాళ్ళందరికీ పెట్టేసి మా అన్నయ్య, మా బాబాయి, మా శివన్ అనమాట, వాళ్ళ వైఫ్ వచ్చి మాధురి వదిన, మా మా సుబ్బాబాయి అనమాట, మా సుస్మిత అక్క, మా అత్తమ్మ, మా మామ వాళ్ళ వైఫ్ స్పందన అక్క, నేను సింధుకి ఇచ్చాను అనమాట కెమెరా, మా మామ కూతురు, వెనకాల రిషి, సులోచనమ్మ అనమాట. మా అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా ఉంటుందన్నమాట. చిన్నప్పటి నుంచి అట్లాగే ఉన్నారనమాట. అంటే చిన్నప్పటి నుంచి అంటే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి అది ఫ్రంట్ ఉండేవాళ్ళు వాళ్ళు. మా అమ్మమ్మ వచ్చినప్పటి నుంచి. మా అమ్మమ్మ అయితే ఎక్కడి నుంచో వేరే ఊరు అనమాట, మాది భైరవరం నాయుడుపేట దగ్గర. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నిలదొక్కుకొని ఇక్కడ ఒక ఇల్లు కట్టుకొని ఇంత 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 చేసిందనమాట. చాలా ధైర్యం ఆమెకి. అందరినీ నిలబెట్టింది ఆమె. అందరు భోజనాలు చేస్తున్నారనమాట. నేను సింధుని వీడియో తీయమంటే అందరు మొహాలు తీసింది. వాళ్ళు తినే వీడియో వాళ్ళు తినేది కూడా తీయమని చెప్పాను, వాళ్ళు తినేది మాత్రం తీయలేదనమాట. పి పిల్లకాయలు ఉన్నారనమాట నలుగురు ఐదుగురు, వాళ్ళతోనే మేము అల్లాడిపోతున్నాము అసలుకి. ఇదనమాట ఈరోజు మధ్యాహ్నం జరిగింది. నైట్ కూడా ఫుడ్ ఉందనమాట. నైట్ కూడా వీడియో చూపిస్తాను.
మా అక్క తినేసి తిని ఇంకా తిని తిన తెలియదు, ఆడ కూర్చో ఉందనమాట. చిన్న పాప ఉంది చూడండి, మన్ను కన్నా చిన్నది. తేజ అప్పుడే వచ్చారనమాట. వన్ థర్టీ పైన వచ్చారు వాళ్ళు, టూ అవుతుంది. నేను అప్పటికే తిందాం అనుకుని కూర్చున్నాను, అప్పుడే వచ్చారు. సరేలే తింటున్నారు, మమ్మల్ని తీయండి వీడియో అని చెప్పి నేను సింధుకి ఇచ్చాను అనమాట. తీస్తుంది. జానుకి కూడా పెడదామని చెప్పి కూర్చున్నాను అనమాట. నేను వేసుకున్నాను, జాను వచ్చింది. సరే జానుకి పెట్టేద్దాం, దానికి నేను జానుని కలవరిస్తానేమో, నువ్వు ఉదయం నుంచి ఎట్టుందో ఎట్టుందో అని తిందాం, తినబుద్ధి కాలేదు. ఆ పిల్ల వచ్చింది, ఇంకా సరే తిందామని కూర్చున్నాను. తేజ నేను తింటున్నాము. ఎలా ఉందని ఫుడ్ అంటే బయట ఎంతైనా క్యాటరింగ్ ఇస్తే ఫుడ్ అంతేం బాగోడం లేదు. నేను ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా వెళ్ళాను. అప్పటికి సిక్స్కి అలాగ వచ్చి చపాతీ పన్నీర్ కర్రీ తెచ్చారనమాట. వేడి వేడిగా చపాతీ నాకైతే చాలా నచ్చాయి. ఇడ్లీ కూడా తెచ్చారు మళ్ళీ. చపాతీ పన్నీర్ కర్రీ అనమాట నైట్కి. నేను తినేసి జాను వాళ్ళకి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడైతే మా అమ్మమ్మకి మార్నింగ్ ఫోటో కోసం డెకరేషన్ చేపిస్తున్నాను అనమాట. ఈ ఐడియా వచ్చి మా స్పందన అక్కది, మా పిన్నమ్మ వాళ్ళు చేపిద్దాం అన్నారు. సరే అందరూ కలిసి చేపిస్తున్నారు. డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చింది. నైట్ అయిపోయింది అనమాట, లెవెన్ థర్టీ ట్వెల్వ్ దాకా చేశారనమాట. నేనైతే ఇంటికి వచ్చేసాను అనమాట. ఈ వీడియో మా అక్క వీడియో తీసి నాకు పంపించింది. ఈ వీడియోని దీంట్లో యాడ్ చేయమని చెప్పింది అనమాట. నేను ఇందాక వీడియో చేసేసానని చెప్పాను కదా, మళ్ళీ దీనికి యాడ్ రీ యాడ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ క్యాన్సిల్ చేసి డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. అందులో ఇప్పుడు ఫ్లవర్ కాస్ట్ చాలా పెరిగిపోయింది. వన్ వీక్ ముందుకి ఇప్పటికి చాలా పెరిగిపోయింది అనమాట. చూసారు కదా, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఇంటి ముందే అనమాట అది ఎగ్జాక్ట్గా. ఆ ప్లేస్ చాలా బాగుంది. చూసారు కదా, లాస్ట్గా డెకరేషన్ అయితే ఇలా వచ్చింది. ఇంత సింపుల్ డెకరేషన్ కూడా సిక్స్ థౌజండ్ తీసుకున్నారనమాట. సింపుల్గా ఓన్లీ ఫోటో చుట్టూ అలా డెకరేషన్ చేసిన దానికి ఫ్లవర్స్ అనేది, ఆ ఫ్లవర్స్ సన్ఫ్లవర్ ఫ్లవర్స్ అనేది చాలా కాస్ట్ ఎక్కువ. వెనకాల గ్రీన్ కనిపిస్తుంది కదా, అది కూడా చాలా కాస్ట్ ఎక్కువ. వీటి వల్ల కాస్ట్ ఎక్కువైంది, సిక్స్ థౌజండ్ పడింది. నార్మల్గా అయితే వన్ వీక్ బిఫోర్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే చేస్తామన్నారు, ఇప్పుడైతే సిక్స్ థౌజండ్ పడింది అనమాట. డెకరేషన్ అయితే చాలా బాగుంది. మా అమ్మమ్మ ఫోటో అయితే చాలా నచ్చింది అనమాట నాకు. మా అమ్మమ్మ చీరలు కడుతుంది అసలుకి, ఐరన్ చీరలు ప్రతి చీర ఉతికింది కూడా అసలుకి గెంజి పెట్టడం కానీ ఆరేయడం కానీ ఎంత నీట్గా చేస్తుందంటే ఆమె కన్నా ఓసిడి, అంత ఓసిడి అనమాట అమ్మమ్మకి, అంత ఓసిడి ఆమె. ఆమెకి ఇలా చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది అనమాట. చాలా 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 బాగుంది అమ్మమ్మ.
ఇప్పుడే ఇంటికి వచ్చాము. మను జాను బయట ఆడుతున్నారనమాట, చూపిస్తా. మను రేపేం పెడతారు? రేపేం పెడతారు?
మమ్మీ మమ్మీ దయచేసి మమ్మీ
మను నేను మేడం కింద పెడతాను. మనం ఐస్ క్రీమ్ పట్టుకురా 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 పట్టుకురా. రేపేం పెడతారు? ఏం పెడతారు? పట్టుకురా పట్టుకురా. బాయ్ బాయ్ మను, బాయ్ అమ్మా. నువ్వు వద్దులే. చిన్న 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 తగలుతుంది. మను అక్క అలిగిపోయింది, అగ్గింది అక్క అలిగింది. ఇది కూడా చూస్తుంది మేడం, ఇది చూస్తుంది.
అయితే మా మను చూడండి యమ్మ సాంగ్కి డ్యాన్స్ వేస్తుంది అనమాట.
మనం ఏయ్ మనం బొమ్మ
ఈ సాంగ్ అంటే తనకి చాలా ఇష్టము.
యమ్మ
హీరో డ్రెస్ లోపల పెట్టి నోట్లో పెట్టి డ్యాన్స్ వేస్తాడు కదా, తను కూడా అలాగే పెట్టి డ్యాన్స్ వేస్తుంది అనమాట.
టిన్ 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 బొమ్మ.
రోడ్లో బయట డ్యాన్స్ చేయడం అంటే భలే ఇష్టం అనమాట. రేపు మార్నింగ్ వీళ్ళందరినీ రెడీ చేసి సెవెన్ ఎయిట్ కల్లా వెళ్ళాలన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటే గుండె డప్పు కొట్టని. ఏమైందా?
వీళ్ళు రెడీ చేయడం పెద్ద టాస్క్. ఈ వారం ఈ వారం అంతా నాకు ఫుల్ హెక్టిక్ ఉండిందనమాట. చాలా వర్క్ ఉండింది. వీళ్ళతో కూడా వేగలేకపోయాను అసలుకి.
ఏయ్ ఏయ్ తగ్గినా
నిద్ర మామూలుగా రచ్చ చేయరనమాట. చూసారా, బయట అక్కడ మెడికల్ షాప్ వాళ్ళ కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, వాటి మీద డ్యాన్స్ వేస్తున్నారనమాట.
మీ నువ్వు ఏంది, నువ్వు దూరంగా పోతుంది, నువ్వు పో మన దగ్గర నుంచి పో.
ఈ జాను వచ్చి వీడియో తీవాక మమ్మీ, మా మేడం చూస్తే తిడుతుందని నాకు చెప్తుంది.
ఆ
నేనేం నేను తీయట్లేదు, నువ్వు మాట్లాడొద్దు, గమ్ముగా ఉండని చెప్తున్నాను అనమాట నేను. హాయ్ గాయ్స్, ఈరోజు అయితే ఫుల్ టైర్డ్ అనమాట. హెవీ, నాకైతే నడుము నొప్పి చాలా ఎక్కువ ఉంది, కాళ్ళు నొప్పులు, కడుపు నొప్పి అనేది చాలా ఉంది. ఈ బొంపులు చూసారా, ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకోవాలి, స్కిన్ కేర్ చేసుకోవాలన్నమాట. రేపు వచ్చి కర్మంత్రాలు చేస్తారనమాట. ఆ వీడియో కూడా నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో రేపు వస్తుందన్నమాట. ఆ వీడియో ఒక టూ డేస్ తర్వాత చేసి పెడతానమాట. ఎడిట్ చేయాలి కదా. ఇప్పుడైతే నేను ఈరోజు తీసిన వీడియోని ఇప్పుడు నైన్ టెన్ థర్టీ లెవెన్ అవుతుందన్నమాట. టైం లెవెన్ అవుతుంది. వీడియో ఎడిట్ చేసి ఎటైనా పెట్టాలి, రేపు టైం దొరకదని చెప్పి ఇప్పుడు వీడియో చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చకపోతే I'm sorry. కొంతమందికి నచ్చదు ఇట్లాంటి టైంలో ఇలా వీడియో తీస్తున్నారని, కానీ my feelings మా అమ్మమ్మతోటి అవన్నీ ప్యూర్గా ఉంటాయి. ఈ ఈ వీడియో తీయడం అమ్మ కూడా నాకు నా యూట్యూబ్ ఛానల్ గురించి తెలుసు, చేసేది తెలుసు, ఇవన్నీ తెలుసు. తన చాలా నవ్వుకుంటుంటుంది అనమాట కెమెరా ముందు పెడితే. ఇవన్నీ తనేం పట్టించుకోదు, తను పట్టించుకోదు. నాకు తెలుసు అమ్మ గురించి. మా ఫ్యామిలీ తీసుకున్నా కానీ ఎవరన్నా వీడియో తీస్తున్నారని ఎవరు అసలు క్వశ్చన్ కూడా చేయలేదు. They know what the YouTube channel means to me.
అలా అలా అల్లా టప్పగా వీడియోస్ నేను చేసి పెట్టను. కొంతమంది నచ్చకపోతే I'm sorry, కానీ I want to put this video on YouTube channel, మా యూట్యూబ్ ఛానల్. ఎప్పుడైనా నాకు కావాలనిపిస్తే నేను చూసుకోవాలి కాబట్టి నేను అలా పెట్టుకుంటున్నాను, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకో ఉంటే thank you so much. Subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ ఇలాగే వస్తూ ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను నిద్ర వస్తుంది అనమాట. నాకు ఎప్పుడు నిద్ర రాదు బేసిక్గా, కానీ ఈరోజు నిద్ర వస్తుంది. ఇలాంటి ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను, మరిన్ని వ్లాగ్స్తో మీ ముందుంటాను. నెక్స్ట్ కర్మంతర్ వ్లాగ్ కూడా రాబోతుంది. ముందు నా part one, part two D M L vlogs, surprise vlogs ఉన్నాయి, నా లైవ్స్ ఉన్నాయి. అవన్నీ లింక్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు ఒకవేళ మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే, మా ఫ్యామిలీ నచ్చినట్లయితే, మా జాను మను మాటలు మీకు నచ్చినట్లయితే షేర్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇది ఇలా అన్నీ చిన్న చిన్నవి అనమాట. ఇవన్నీ చిన్న చిన్నవి మీరు చేయగలిగితే నా ఛానల్కి ఎంతో సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు చాలా సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఇంకా సపోర్ట్ చేయండి. I want to get monetization this year. Year అయిపోయాక మానిటైజేషన్ అవ్వాలి నా యూట్యూబ్ ఛానల్. ఇప్పటికే ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. I want this years to be the final year. Please support me, ఓకేనా? Bye bye guys, see in my next vlog. Bye bye. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.